హాయ్ అందరికీ నమస్తే, welcome to VN cars. ఈ రోజు మీ ముందుకైతే జీప్ క్యాంపస్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఇది Jeep Compass limited variant diesel car అండి. ఇది 2018 మోడల్ అండి. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,34,000 అయితే రీడింగ్ తిరిగింది. రిజిస్ట్రేషన్ వచ్చేటప్పటికి PY04 అండి, అంటే యానో రిజిస్ట్రేషన్ బండి అండి. ఇది ఫస్ట్ ఓనర్ బండి. రీడింగ్ 1,34,000 అయితే తిరిగారండి. బండి అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడ మీకు గ్లాసులు మారడం, డోర్లు మారడం అటువంటిది ఏమీ లేదు. సో ఆ పక్కన దెబ్బ ఒకటి తగిలిందండి. జస్ట్ అది మనకి కింద పుట్రస్ దగ్గరలో తగిలింది. అది ఒకటే పెయింటింగ్ లైట్గా టచింగ్స్ అయితే చేయించారు. అదొకటే దీంట్లో మైనస్ అయితే మాత్రం. టైర్లు కూడా మొన్న వేయించారండి, 4 సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి సెప్టెంబర్ నెల అంటే 2024 సెప్టెంబర్ వరకు ఇది ఇన్సూరెన్స్ ఉందండి. 4 సీల్ టైర్లు, 1,34,000 తిరిగింది. ఇంటీరియర్ విధంగా అంతా కూడా అంత బాగానే ఉంది. మీరు ఒకసారి బండి చూసుకుంటే మనతో దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వచ్చండి. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చి 8,50,000 చెప్తున్నారండి. మీరు బండి చూసుకుని అయితే రేటు మాట్లాడుకోవచ్చు. ఇది కొత్త బండి వచ్చేటప్పటికి 20 లక్షలు అయిందండి వాళ్ళకి, పీవైలోనే 20 అయిందటండి. మీరు ఇప్పుడు ఆయన వచ్చేటప్పటికి రేటు 8,80,000 చెప్తున్నారు. ఇది ఎల్లా వీల్స్ వస్తుంది, ఆటో క్లైమేట్ ఏసీ సిస్టమ్ వస్తుంది, reverse cam, screen, 2 air bags అయితే రావడం జరుగుతుందండి. బండి విధంగా అంతా బాగుంది. ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎక్కడ కొద్దిగా ఒక సైడ్ అయితే లీక్ ఉంది, అది చిన్నది, అది కూడా చూపించేస్తాను. దీంట్లో మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి కూడా మీకు ఇప్పుడు టోటల్గా డోర్స్ కానీ ఇంటీరియర్ కానీ ఇంజిన్ సైడ్ కానీ అంతా అయితే మన వీడియోలో అయితే చూడొచ్చండి. ఒకసారి అయితే చూసేద్దాం. ఒకసారి బండి చుట్టూ చూపిస్తానండి మీకు. బండి సైడ్ అంతా మీకు చుట్టూ అయితే చెప్పి చూపిస్తాను. ఇది 4 ఎల్లా వీల్స్ వస్తుంది. అలాగే మనకి సీల్ టైర్లు ఉన్నాయి. బండి విధంగా చాలా బాగుందండి. వైట్ కలర్ బండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్ అండి. లిమిటెడ్ వేరియంట్లో వస్తుంది ఇది, జీప్ క్యాంపస్ లిమిటెడ్. బండి చుట్టూ కూడా మనకి చాలా బాగుందండి. అలాగే మనకి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి కూడా మీకు అయితే చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేను టోటల్గా ఇంటీరియర్ అయితే చూపిస్తానండి. ఒకసారి మనకి ఇంటీరియర్ ఏ విధంగా ఉందో చూద్దాం. ఫస్ట్ అయితే ఇంట్లో power windows, power steering, mirror adjustment, అలాగే స్టీరింగ్ కంట్రోల్ స్క్రూస్ వస్తాయండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. అలాగే మనకి రీడింగ్ వచ్చేటప్పటికి 1,34,443 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగిందండి. ఇది షోరూమ్ ట్రాక్. దీంట్లో reverse cam, screen, auto climate AC system, gear వచ్చేటప్పటికి మాన్యువల్ అండి. ఫ్యూల్ వచ్చేటప్పటికి డీజిల్. అలాగే మనకి ఇంటీరియర్ చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ అన్ని కూడా చిన్న చిన్న డ్యామేజ్ల కింద ఉన్నాయి, కానీ బండి అంతా బాగుందండి. జస్ట్ ఇక్కడే మీరు చూడొచ్చు, ఇక్కడ ఒకటి వెంచర్ వల్ల చిన్న సిరిగితే ఇది ఒకటి, దీంట్లో డ్యామేజ్ ఒకటే, ఇంకెక్కడ ఒకటి ఉందండి. సో ఇది ఒకటే. అలాగే బ్యాక్ సైడ్ అంతా కూడా బాగానే ఉంది, అది కూడా చూద్దాం ఒకసారి. So back side seat covers చూసినట్లయితే అంతా బాగుందండి. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే మనకి డ్రైవర్ దగ్గర సీట్ మాత్రమే లైట్గా చిన్నది ఉంది. సో బండి అంతా బాగుందండి. రేర్ ఏసీ వస్తుంది దీంట్లో చూడొచ్చు. మనకి బండి విధంగా అంతా బాగుంది. ఒకసారి అలాగే మనకి డోర్స్ అన్ని కూడా చూపిస్తాను మీకు, ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది, మారినాయా లేదా అన్ని కూడా చూపిస్తాను. ఫస్ట్ ఫ్రంట్ డోర్ అయితే చూద్దామండి. సో డోర్ అయితే ఫ్రంట్ డోర్ అయితే రెస్ట్ ఏం లేదు, అంత చూడొచ్చు. డోర్స్ కూడా మనకి ఒరిజినల్ డోర్లు ఉన్నాయండి 4 కూడా. సో ఇటు సైడ్ కూడా ఎక్కడ పెయింట్ టచింగ్స్ అయితే అవ్వలేదండి. ఇటు సైడ్ అయితే మాత్రం అటు సైడ్ చిన్నది అయింది, అది ఒకటే చూసుకోవాలి మనం.
సో బీడింగ్ ఓపెన్ చేయడానికి కూడా రావట్లేదు, చాలా గట్టిగా ఉంది. ఇదైతే ఒకసారి కూడా మనకి ఏమీ ఓపెన్ చేయడం కానీ యాక్సిడెంట్లు అవడం అటువంటిది ఏం లేదు. అలాగే మీకు బ్యాక్ సైడ్ డోర్ కూడా ఒకసారి చూపిస్తాను. రైట్లో బ్యాక్ సైడ్ డోర్ అండి ఇది. ఇది కూడా చూడొచ్చు. కింద మీకు బాటం దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను, ఎక్కడ రెస్ట్ లాగడం కానీ అటువంటిది ఏం లేదు. బండి 2018 మోడల్ అండి ఇది, Jeep campus limited. So ఇటు సైడ్ అక్కడ మనకి టచింగ్స్ కానీ అటువంటిది ఏమీ లేదు, బండి అంతా చాలా నీట్గా ఉంది. అలాగే మనకి లెఫ్ట్ సైడ్లో రెండు డోర్లు కూడా చూపిస్తాను. లెఫ్ట్ సైడ్ అయితే ఒకసారి చూసేద్దాం. టైర్లు వచ్చేటప్పటికి మనకి జేకే టైర్స్ ఉన్నాయండి, నాలుగు కూడా జేకే టైర్స్ మొన్న వేయించారు. సో పర్సంటేజ్ కూడా చూడొచ్చు మీరు, 95% కన్ఫర్మ్గా ఉంటాయండి, నాలుగు సేమ్ టైర్లు. లెఫ్ట్ సైడ్ మనకి ఫ్రంట్ డోర్ చూద్దామండి ఇప్పుడు. సో ఫ్రంట్ డోర్ అయితే చూడొచ్చు మీరు, ఇది కూడా ఎక్కడ రెస్ట్ లాగడం కానీ అటువంటిది ఏం లేదండి. లెఫ్ట్లో కూడా డోర్లు అయితే చూడొచ్చు మీరు అంతా కూడా. అలాగే మనకి బీడింగ్ దగ్గర ఓపెన్ అవ్వడం కానీ అటువంటిది ఏం లేదు, అంతా చూడొచ్చు. ఓన్లీ మీకు చెప్పాను కదా మీకు పుట్టస్టర్ కింద దెబ్బ తగిలింది అని చెప్పేసి, ఇది ఒకటేనండి. దీంట్లో మనకి చూడొచ్చు, దీంట్లో ఇక్కడ స్క్రూస్ అయితే వేసారండి, ఇది స్క్రూ వేసారు. అలాగే మనకి కింద ఇక్కడ కట్టించారు ఇది, ఎందుకంటే ఇది తగిలి ఇది కదిలిపోయింది, దానివల్ల ఇది చేయించుకున్నారు అంతే. ఇది కంపెనీతో వచ్చిన పుట్రస్ట్ అయితే మాత్రం. సో ఇలా వీళ్ళు ఇక్కడ స్క్రూస్ వేయించారు కదా, కనిపిస్తుంది చూడండి. ఇది మాత్రమే వల్ల తగిలింది పక్కనే. ఇది తగలడం వల్ల ఏంటంటే ఇంక ఇటు సైడ్ కూడా టచింగ్స్ పడ్డాయండి ఇక్కడ ఈ డోర్కి, అలాగే ఫ్రంట్ అక్కడ కూడా లైట్గా టచింగ్స్ అయినాయి మనకి. ఇది ఒకటే మీరు చూసుకోవాల్సింది, అంత మించి వేరే ఏం లేదు. సో ఈ డోర్ కూడా చూపిస్తాను. ఇంకోండి ఇక్కడ ఈ చంపంతా మాత్రం కింద మాత్రమే మనకి ఈ క్యాంపస్ అని ఉన్నది, కింద సైడ్ అంతా కూడా మనకి టచ్ అప్ అయిందండి. అది ఒకటే మనం చూసుకోవాల్సింది. సో ఇక్కడ వరకు కూడా మనకి టచ్ అప్స్ అయితే జరిగినాయి, ఇటు సైడ్ అయితే తగలడం జరిగిందండి. సో చూడొచ్చు, ఇటు సైడ్ బాటం కూడా చూసారు కదా, స్క్రూస్ పడ్డాయి. సో బండి మీద ఇంజిన్ సైడ్ అయితే ఏం కంప్లైంట్ లేదు, అది కూడా చూపిస్తాను మీకు. సో ఇది మీకు బ్యాక్ సైడ్ డోర్ అండి. చెప్పాను కదా ఇక్కడ దెబ్బ తగిలింది అని చెప్పేసి చూసారు కదా, లైట్గా మనకి ఇక్కడ ముక్కు పెట్టి పెయింట్ కూడా వేసారు, అది ఒకటే. దీంట్లో మైనస్ ఉన్నదంటే మాత్రం ఇది ఒకటేనండి, ఇంక వేరే ఏం లేదు. ఈ డోర్ మొత్తం కూడా మనకి లైట్గా మనకి మొక్కు పెట్టడం జరిగింది, పెయింట్ టచింగ్స్ అయితే వేశారు.
దీంట్లో మైనస్ ఉన్నదంటే ఇది ఒకటేనండి, వేరే ఏం లేదు, అంతా కూడా బాగానే ఉంది. అలాగే ఇంజిన్ ఆయిల్ సైడ్ కూడా కొద్దిగా చిన్నది లీక్ ఉంది, అది కూడా చూపించేస్తాను నేను ఇంజిన్ సైడ్ అయితే మాత్రం. సో మళ్ళీ టైర్లు కూడా చూడొచ్చాను మీకు, అవతల సైడ్ చూపించాను కదా, అవతల సైడ్ జేకే టైర్స్ పర్సంటేజ్ కూడా మీకు కనిపిస్తుంది. సో వర్షాకాలం కాబట్టి మనకి మట్టి అవడం వల్ల క్లారిటీ కనిపించట్లేదు. అలాగే మీకు ఇది ఫ్రంట్ టైర్, 4 జేకే టైర్స్ అయితే ఉన్నాయండి ఇవి. అలాగే ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను మీకు. అలాగే మనం డిక్కీ సైడ్కి వచ్చినప్పటికీ ఇలా ఉందండి. ఎక్కడ మనకి ఇటు సైడ్ కూడా ఏం దెబ్బలు అయితే ఏం తగలలేదు, బ్యాక్ సైడ్ కూడా ఏం దెబ్బలు తగలడం అటువంటిది ఏం లేదు. బండి అయితే బాగుంది. అలాగే మనకి రెస్ట్ కూడా లేదండి, దగ్గరికే చూపిస్తాను అన్నీ కూడా. సో ఇక్కడ అన్నీ చూడొచ్చండి, ఎక్కడ మనకి ఇదేం మారలేదు. వెనకాల అయితే దెబ్బ ఏం తగలేదండి, ఓన్లీ సైడ్ మాత్రమే తగిలింది, అది కూడా మనం చెప్పేసాను మీకు. అంతకుమించి వేరే గ్లాసులు కూడా ఎక్కడ ఏం మారలేదండి, అన్నీ కూడా చూపిస్తాను మీకు అవి కూడా లాస్ట్లో. సో డిక్కీ సైడ్ కూడా ఎక్కడ దెబ్బ తగలడం కానీ మనకి సైడ్ కూడా చూపించేస్తాను మీకు అంతా కూడా, ఏం ప్రాబ్లం అయితే లేదు. అలా మనకి స్టెప్ని కూడా చూసేద్దాం ఒకసారి ఎలా ఉందో. స్టెప్ని వచ్చేటప్పటికి మనకు ఒక 50-70% అయితే టైర్ ఉంటుందండి స్టెప్ను. సో దీంట్లో మనం క్లీనింగ్ అయితే లేదంటే బండి మాత్రం ఎక్కడ రెస్ట్ కానీ ఏం లేదు, బండి విధంగా అంతా బాగుంది. చూసారు కదా, బండి విధంగా అంతా కూడా బాగుంది. అలాగే మీకు ఒకసారి ఇంజిన్ సైడ్ కూడా ఎలా ఉంది ఏంటనేది చూపించేస్తానండి. అలాగే మీరు ఒకసారి చూసినట్లయితే ఇంటీరియర్ విధంగా ఇలా లోపల నుంచి చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఒకసారి బండి అంతా చూడొచ్చు మీరు. అలాగే మీకు గ్లాసులు కూడా చూపించేస్తానండి. ఇది ఏమన్నా మనకి మారినాయా లేదా అన్నది మొత్తం టోటల్గా ఒకసారి గమనించండి. మనకి 18 మ్యానుఫ్యాక్చరింగ్తో సహా వచ్చిందండి. ఇక్కడ గ్లాస్ ప్రతి గ్లాస్ మీద కనిపిస్తుంది మీకు. ఇది చూడండి 18 ఉంది కదండి, 18 కనిపిస్తుంది అంటే మనకి 18 మోడల్కి అప్పట్లో మనకి మోడల్తో పాటు ఇయర్ మనకి బండి ఇయర్ ఎలా ఉంది అలాగే గ్లాస్ మీద కూడా మనకి ఆ ఇయర్ చూపించేస్తారన్నమాట. కొన్ని కొన్ని అంటే ఇప్పుడు లేటెస్ట్ వాళ్ళకి అయితే రావట్లేదు. సో చూడొచ్చండి, ఇది మనం క్లారిటీగా కనిపించట్లేదు, చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇంకో 18 కనిపిస్తుంది కదండి. సో ఫ్రంట్ గ్లాసు, అలాగే మీకు left side door glass, left సైడ్లో మనకి బ్యాక్ సైడ్ గ్లాస్ అండి ఇది. చూడు 18 కనిపిస్తుంది మీకు, కనిపిస్తుంది కదా. సో ఇది కూడా చూడొచ్చు మీరు. అంటే మనకి నీడ కనిపించడం వల్ల కనిపించట్లేదు. సో ఇది కూడా 18. అలాగే మనకి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి కనిపిస్తుంది చూడండి 18. ఓకేనండి, 18. రైట్ సైడ్కి వచ్చేటప్పటికి మనకి కనిపిస్తుంది చూడండి, సైడ్ నుంచి చూపిస్తాను చూడండి 18. చూడండి 18.
చూడండి 18 కనిపిస్తుంది. సో గ్లాసులు అన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయండి, ఇబ్బంది ఏం లేదు, గ్లాసులు అయితే ఏం మారలేదు. అలాగే మనకి బానెట్ సైడ్ కూడా ఏం మారలేదండి. ఫ్రంట్ బానెట్ ఒకసారి లేపాను, అది కూడా చూడొచ్చు. అలాగే మనకి ఇంజిన్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను, టోటల్గా మీరు ఒకసారి క్లియర్గా చూడండి. సో మనకి పైన ఇంజిన్కి మనకి పైన అట్ట వస్తుంది, దానివల్ల మనకి లీక్స్ ఏమైనా ఉన్నాయో లేదనేది కనిపించదు. నేను ఒకసారి ఇప్పుడు ఒకసారి అట్ట మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఒకసారి అట్ట ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూద్దాం. సో చూడొచ్చు అండి, ఇంజిన్ సైడ్ అంతా కూడా చూడొచ్చు మీకు. ప్రతిదీ షోరూమ్ ట్రాకేనండి, బయట ఏం చేయించలేదంటే వాళ్ళు షోరూంలోనే చేయించారు. అంటే నేనైతే ట్రాక్ చెక్ చేయలేదు, కానీ కస్టమర్ అయితే మనకు జెన్యూనే, ఇబ్బంది ఏం లేదు. అలాగే దీనికి లైట్గా లీక్ ఉందని చెప్పాను కదండి, చూపిస్తాను చూడండి. జస్టింగ్ అండి, ఇక్కడ నుంచి మనకు లీక్ అన్నది అవుతుంది, కనిపిస్తుంది కదా మీకు లైట్గా లీక్. సో ఈ ప్యాకెన్ పోతుందండి, ప్యాకెన్ వేయించుకుంటే సరిపోతుంది. ఒకసారి అదొకటే మనం చూపించుకోవాలి, అంతకు మించి వేరే ఏం లేదు. అదొక సైడ్ లీక్ అవుతుందండి. అలాగే ఎక్కడ మనకి యాక్సిడెంట్లు అవడం, పార్ట్లు మారడం అటువంటిది అయితే ఏమి లేదు. సో చూడొచ్చు అంతా కూడా మీరు. సో లీక్ కనిపిస్తుంది కదా మీకు, చూడొచ్చు మొత్తం అంతా గమనించండి. అలాగే మీకు ఒకసారి స్టార్ట్ చేసి కూడా సౌండ్ ఎలా ఉందో ఒకసారి అయినా చూపిస్తాను, ఒకసారి అది కూడా చూద్దాం. అలాగే ఒకసారి మా వాడు స్టార్ట్ చేస్తాడండి, ఒకసారి ఇంజిన్ సౌండ్ ఎలా ఉంది ఏంటనేది అయితే చూద్దాం. Okay ready. So engine sound అయితే ఈ విధంగా ఉందండి, ఎక్కడ మనకి నాయిస్ కానీ అటువంటిది ఏం లేదు, బాగానే ఉంది అంతా కూడా. ఒకసారి మనకి ఇంజిన్ ఆయిల్ గేజ్ అంతా ఓపెన్ చేసి చూద్దామండి ఒకసారి. సో లైట్గా మనకి గ్యాస్ తంతుంది చూసారు కదా, అదే మనకి ఎక్సలేటర్ ఇచ్చినప్పుడు ఒకసారి అది గ్యాస్ వస్తుందో లేదో చూద్దాం ఒకసారి అండి. ఆ ఎక్సలేటర్ ఇవి గట్టిగా.
ఓకే, చూసారు కదా, యాక్సిలేటర్ ఇస్తే మనకి ఆ స్మోక్ అనేది రాదన్నమాట అండి. ఎందుకంటే ఈ బళ్ళకి కంపల్సరీ మనకి ఇంజిన్ ఆయిల్ అయితే గ్యాస్ చేస్తూ వస్తుంది. యాక్సిలేటర్ ఇచ్చినప్పుడు రాకూడదండి. చూసారు కదండి, జీప్ క్యాంపస్ మొత్తం టోటల్గా డోర్లు, గ్లాసులు మనకి ఇంజిన్తో సహా అన్ని చూపించడం జరిగింది. సో ఇంజిన్ సైడ్ కూడా మీరు టోటల్గా గమనించి అయితే మీకు నచ్చితే తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఇంజిన్ సైడ్ అయితే బాగుంది, ఇబ్బంది ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ వచ్చేసి 8,50,000 చెప్తున్నారండి. మీరు ఒకసారి బండి వచ్చి చూసుకుంటే రేట్ మాట్లాడుకోవచ్చు. ఇది పీవై రిజిస్ట్రేషన్ అండి, 2018 మోడల్లో 1,34,000 అయితే రీడింగ్ తిరిగిందండి. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వచ్చి చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చండి. అలాగే ప్రజెంట్ మన దగ్గర వేరే కార్స్ మనకి అమ్మి కార్స్ ఏమున్నాయి అవైలబుల్గా అవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి అయితే అవి కూడా చూద్దాం. అలాగే మన దగ్గర ఉన్న వేరే కార్స్ కూడా చూపిస్తాను. ఇప్పుడైతే నేను డీటెయిల్స్ అయితే చెప్తాను, ఇవి కూడా చూడొచ్చండి. ఇది Swift Dzire టూర్ అండి, డీజిల్ బండి, టూర్ బండి అండి. ఇది 2016 మోడల్. రీడింగ్ వచ్చేటప్పటికి మనకి 1,65,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది థర్డ్ ఓనర్ బండి. అది ఇంజిన్ సైడ్ అయితే చాలా బాగుందండి. అంతా కూడా టైర్లు వచ్చేసి 40% ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేటప్పటికి మనకి నెక్స్ట్ మంత్ అయితే అయిపోతుందండి ఇన్సూరెన్స్ అయితే మాత్రం. అలాగే మనకి బ్రేక్ వచ్చేటప్పటికి 1 ఇయర్ ఉందండి. 2 ఇయర్స్ ఆల్రెడీ చేయించడం జరిగింది. 1 ఇయర్ అయితే పూర్తయింది, ఇంకా 1 ఇయర్ అయితే బ్రేక్ ఉండడం జరిగింది. ఇది లైఫ్ ట్యాక్స్ బండి అండి, ఎటువంటి ట్యాక్స్ పే చేయవలసిన బండి పర్లేదు. ఇది ట్రావెల్ బోర్డు, ఎల్లో బోర్డు అండి. ఇది మీకు ట్రావెల్ విధంగా ఏమైనా తీసుకునే వాళ్ళకి ఎవరికైనా అయితే బాగుంటుంది. ఇది బండి రేట్ వచ్చేటప్పటికి 3,50,000 చెప్తున్నారు కస్టమరు. 2016 మోడల్ 3,50,000 చెప్తున్నారు. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసుకుని అయితే మాట్లాడుకోవచ్చండి. ఇది ఏపీ రిజిస్ట్రేషన్ బండి, డీజిల్ బండి, అలాగే ట్రావెల్ బోర్డు అండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి పీవై రిజిస్ట్రేషన్ బండి, ఇది స్విఫ్ట్ అండి. ఇది బండి వచ్చేటప్పటికి 2009 మోడల్ అండి. ఇది లైఫ్ అయిపోయింది, ఇన్సూరెన్స్ అయిపోయింది, అలాగే మనకి పొల్యూషన్ అన్ని మొత్తం ఆల్ రికార్డ్ అంతా అయిపోయిందండి. మళ్ళీ మనం రెవెన్యూల్ చేయించుకోవాలి. ఇన్సూరెన్స్ ఒక 4,200, అలాగే మనకి లైఫ్ చేయించుకుంటే ఒక 4,500, అలాగే మనకి లైఫ్ ఒక రికార్డ్ నిమిత్తం ఒక 10,000 అవుతుందండి దీనికి. అలాగే మనకి ఇంజిన్ సైడ్ అయితే బాగానే ఉంది, ఓన్లీ మనకి బాడీ సైడ్ అయితే మనకి లైట్గా రస్ట్ అయ్యి ఉంది, అవి కూడా చేయించుకోవాలండి. అవి మొత్తం పెయింట్లతో సహా అన్నీ చేయించుకుంటే ఒక 20,000 అయితే ఖర్చు అవుతుంది. టోటల్గా 30,000 ఖర్చు ఉందండి దీనికి. మీకు అన్నీ చెప్పేస్తున్నాను నేను. ఒక 30,000 వరకు దీంట్లో పెట్టుబడి ఉంది. ఇది రేట్ వచ్చేటప్పటికి కస్టమర్ 90,000 చెప్తున్నారండి. మీరు బండి చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు. 2009 Swift VDI diesel బండి అండి. అదే నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి i20 2016 model Magna అండి. ఇది పెట్రోల్ వేరియంట్. బండి వచ్చి 43,000 తిరిగింది. ఇది వచ్చేటప్పటికి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. యానం ఎన్ఓసి వచ్చేసింది. ఇది వచ్చేసి కస్టమర్ 4,50,000 చెప్తున్నారు. మీరు బండి చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చండి. ఇవి ప్రజెంట్ ఈ 3 కార్స్ ఉన్నాయి. అలాగే మన దగ్గర అటు సైడ్ కూడా ఒక 3 ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి మనకి MG Astor అండి. MG Astor 2023 model, 9 నెలలు అయిందండి బండి వచ్చి. ఓన్లీ 2,800 మాత్రమే తిరిగిందండి రీడింగ్. ఏపీ రిజిస్ట్రేషన్, మీకు ఎక్కడ టచింగ్స్ కానీ ఏం పడలేదండి. బండి చాలా ఒరిజినాలిటీగా ఉంది. ఎవరైనా కొత్త బండి తీసుకుందాం అన్న వాళ్ళకి అయితే బాగుంటుందండి ఈ బండి అయితే మాత్రం. ఎందుకంటే మనకి ఆయనకు వచ్చేసి 17,90,000 అయిందండి వాళ్ళకి కొత్త బండి వచ్చేటప్పటికి. అంటే మనకి ఇంటీరియర్ విధంగా ఒక 20,000 ఎంతో పెట్టారంట.
1770 ఏమో మనకి బండి కాస్ట్ అయింది ఆన్ రోడ్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేసి ఇప్పుడు కస్టమర్ రేట్ వచ్చి 15.80 చెప్తున్నారండి. ఓన్లీ 9 నెలలు అయింది బండి వచ్చి 2800 మాత్రమే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. వైట్ కలర్ పానరిక్ సన్ రూఫ్తో సహా వస్తుందండి ఇది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా తీసుకోవచ్చండి. MG Astor 2023 model, 9 నెలలు అయిందండి కారు వచ్చి. ఈ బండి ఒకటి మన దగ్గర అయితే ఉండడం జరిగింది. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Swift Dzire అండి. Swift Dzire ZXi plus petrol variant, PY registration అండి. ఇది కూడా మనకి వచ్చేసి మనకి 2022 మోడల్ బండి వచ్చేటప్పటికి ఓన్లీ మనకి 24,800 అయితే రీడింగ్ తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ బండి. అలాగే మనకి బండి కూడా ఇంకా ఎక్కడ కూడా టచ్అప్స్ కానీ ఏం అవ్వలేదు, ఇంకా స్టెఫ్ని కానీ ఏమి యూస్ చేయలేదు అసలు. బండి ఒరిజినల్ రీడింగ్ అంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, చెక్ చేయించుకోవచ్చు. ఓన్లీ 24,800 అయితే రీడింగ్ తిరిగిందండి. ఇది వచ్చేసి పెట్రోల్ అండి, టాప్ మోడల్. మనకి వచ్చేసి దీని కస్టమర్ వచ్చేసి 7,80,000 రేట్ చెప్తున్నారు. కొత్త బండి వచ్చేటప్పటికి 10.40 అయిందండి వాళ్ళకి. పీవై రిజిస్ట్రేషన్ ఆన్ రోడ్ వచ్చేటప్పటికి 10,40,000 అయింది. ఇప్పుడు 7,80,000 కస్టమర్ చెప్తున్నారు. అది కూడా ఫైనల్ ఏం కాదండి, మీరు బండి చూసుకుంటే రేట్ అన్నది మాట్లాడుకోవచ్చు. బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. అంటే పెట్రోల్లో చాలా మంది కావాలని అంటున్నారు. ఇది మాన్యువల్లో పెట్రోల్ అండి. బండి చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి బండి చూసుకోవచ్చండి. ఇది కూడా మనకి మా టోటల్గా షోరూమ్ పీస్లో ఉందండి. అంతా కూడా చాలా బండి చాలా బాగుంది. అంతా కూడా ఎక్కడ కూడా చాలా నీట్గా ఉంది. ఒకసారి బండి చూస్తే మీకు అర్థమవుతుంది. నేను అంటే వీడియో చెప్పడం కాకుండా డైరెక్ట్గా మీరు వచ్చి బండి చూసుకుంటే కూడా దీని విషయం అయితే మీకు అర్థమవుతుంది. ఒకసారి ఈ బండి అయితే మన దగ్గర అవైలబుల్గా ఉందండి. నెక్స్ట్ బండి వచ్చేటప్పటికి Volkswagen Vento. Volkswagen Vento 2016 model అండి. 15 ఎండింగ్, 16 రిజిస్ట్రేషన్, 80,000 రీడింగ్ తిరిగింది. ఇది కూడా పెట్రోల్ వేరియంట్ అండి, మాన్యువల్. ఇది కూడా బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ లైట్గా మా బంపర్ దగ్గర అయితే టచ్అప్స్ అయినా కూడా బండి అంతా ఒరిజినాలిటీగా ఉంది. సీట్ కవర్స్ కానివ్వండి అన్నీ కూడా చాలా బాగున్నాయి. రీడింగ్ 80,000 తిరిగింది. 2016 మోడల్ పెట్రోల్. అలాగే బండికి 1.6 ఇంజిన్ అండి. ఇది 1.6 ఇంజిన్. అలాగే బండి వచ్చేటప్పటికి వెస్ట్ బెంగాల్ రిజిస్ట్రేషన్ అండి. మీకు ఎక్కడ వాళ్ళైనా తీసుకోవచ్చు, ఏ స్టేట్ వాళ్ళకైనా పర్లేదు. మీకు ఎన్ఓసి అండ్ ఇన్వాయిస్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. బండి రేట్ వచ్చి 4,80,000 చెప్తున్నామండి. మీరు బండి చూసుకుని మా రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. Volkswagen Vento comfort line బండి బస్సులో చాలా బాగుంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది కూడా చూసుకోవచ్చు. నెక్స్ట్ బండి కూడా చూపిస్తాను. నెక్స్ట్ కార్ వచ్చేటప్పటికి Audi Q7 అండి. Audi Q7 2014 model. ఇది కూడా పీవై రిజిస్ట్రేషన్. ఇది కూడా పీవై రిజిస్ట్రేషన్. మీకు ఎటువంటి ట్యాక్స్ పడదండి. పీవై రిజిస్ట్రేషన్లో ఉన్నది ఏదైనా సరే మీకు ఎటువంటి ట్యాక్స్ పడదు. మీ పేరు మీద చేయించుకోవచ్చు. మీ పేరు మీద చేంజ్ అవ్వడానికి 10,000 వరకు ఖర్చు అవుతుందండి. అంతకు మించి మీకు ఎక్స్ట్రా ఖర్చులు ఏమీ ఉండవు. మీకు బండి ఇది వచ్చేసరికి Q7, Audi Q7 1,80,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ బండి. అలాగే మనకి ఇంటీరియర్ విధంగా అంతా కూడా చాలా బాగుంది. ఓన్లీ ఇన్సూరెన్స్ ఒకటి అయిపోయిందండి. టైర్ లోటు పెండింగ్ ఉన్నది. దీనికి టైర్ లోటు వేయించుకోవాలి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కస్టమర్ రేట్ వచ్చేసి 18 లక్షలు అయితే చెప్తున్నారండి. మీరు వచ్చి చూసుకునే రేట్ అనేది మాట్లాడుకోవచ్చు. అది ఫైనల్ అయితే కాదు. బండిది మొత్తం టోటల్గా 12 ఎయిర్ బ్యాగ్స్తో వస్తుందండి. బండి చాలా Q7 బండి చాలా బాగుంది. పానరిక్ సన్ రూఫ్, అలాగే మనకి auto climate AC system, screen, బండి చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది డీజిల్ వేరియంట్ అండి, ఫ్యూల్ వచ్చి డీజిల్. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకుని అన్నది రేట్ కూడా మాట్లాడుకోవచ్చు, ఫైనల్ ఏం కాదు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న 8 కార్లు అయితే చూపించడం జరిగిందండి. అలాగే మనకి Swift Dzire మీకు ఇప్పుడు చూపించాను కదా ZXi plus, అదే టైప్లో మనకి ఇంకో కారు కూడా వస్తుంది. అది వైట్ కలర్, ఇది వచ్చేసి మనకి సిల్వర్ మెటాలిక్ సిల్వర్, ఇంకోటి వైట్ కలర్ కూడా వస్తుందండి. ఆ కారు కూడా మనకి ఉండడం జరుగుతుంది. సేమ్ అది 19,000 మాత్రమే తిరిగింది. అది కూడా ఇంచుమించు మనకి 780 అలా చెప్తున్నారు. మీరు ఒకసారి చూసుకుని అది కానీ ఇది కానీ రెండిట్లో ఏదైనా సరే చేసుకోవచ్చు. అలాగే నేను creta కూడా పెట్టడం జరిగిందండి, నిన్నే పెట్టాను ఆల్రెడీ, నిన్న కాదు మొన్న పెట్టడం జరిగిందండి. నేను creta మొన్న ఈవినింగ్ పెట్టాను నేను creta, అది కూడా సేల్ అయిపోయిందండి ఆల్రెడీ. మనం ఆ బండి అయితే మనకి వేరే ఊరైతే ఇవ్వడం జరిగింది, వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న కార్స్ అయితే 8 కార్లు ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you so much.